నమస్తే, welcome to Abhaya news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విద్యాలయాలపై విషం చిమ్మిన వైసీపీ, అంగళ్ళులోని సంస్థలపై కేసులతో వేధింపులు, తమకు అనుకూలంగా వ్యవహరించలేదనే కారణంతోనే అక్కసు. తంబళ్లపల్లె టీడీపీని ఏకతాటిపైకి తెచ్చేదెవరు? సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్న వ్యాఖ్యల చిచ్చు, ఆరోపణలు ప్రత్యారోపణలతో గందరగోళం. డాక్టర్ శాంతారాంకు పితృవియోగం, నివాళులర్పించిన మదనపల్లె ఎమ్మెల్యే. టీడీపీ కార్యకర్త పానీపూరి బండి ధ్వంసం, అంగళ్ళులో ఘటన. గడిచిన 5 ఏళ్ల వైసీపీ పాలన పెత్తందారి పోకడాలను తలపించేలా ఉండేదని ఎన్డీఏ నేతలు అభిప్రాయపడ్డారు. భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి నియంతలు పెత్తందారులుగా సొంత రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చి ఎదురు తిరగని వాళ్లను, ఇతర పార్టీల వారిని అధ పాతాళానికి తొక్కడమే వారి ఎజెండా అనే విమర్శలు ఉన్నాయి. ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్, చైనా శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించుకున్న జిన్ పింగ్ తరహా ఆంధ్రాలో పాలన సాగేదన్నారు. ప్రజాస్వామ్యంలో నియంతృత్వ పోకడాలు ఎంతో కాలం సాగవని ప్రజలు నిరూపించి ప్రజాస్వామ్య వ్యవస్థ పునరుద్ధరణకు, ప్రజాస్వామ్య పాలనకు పట్టం కట్టారని అభిప్రాయపడ్డారు. వైసీపీ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన సంఘటనలు ఒక ఎత్తైతే తంబళ్లపల్లె నియోజకవర్గంలో మరో ఎత్తని అంటున్నారు. వైసీపీ నేతలకు అనుకూలంగా ఉంటే సరి, లేదంటే దాడులు దౌర్జన్యాలు చేస్తారు. మళ్లీ వాళ్లపైనే కేసులు పెట్టించడమే వాళ్ళ నైజమనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అంగళ్ళును అడ్డాగా చేసుకుని రౌడీయిజాన్ని, గుండాయిజాన్ని ప్రోత్సహించి అప్పటి విపక్ష నేతలు, కార్యకర్తలపై చేసిన అరాచకాలు అనేకం ఉన్నట్లు చెబుతున్నారు. ఇవే కాకుండా అధికారాన్ని అడ్డం పెట్టుకుని అంగళ్ళులోని విద్యా సంస్థలపై సైతం విషం చిమ్మిన సందర్భాలు కూడా అనేకం ఉన్నట్లు తెలుస్తోంది. టీడీపీకి అనుకూలంగా ఉన్నారనే ఉద్దేశంతో ఓ ప్రముఖ విద్యా సంస్థపై తప్పుడు కేసులు పెట్టించి ఇమేజ్ పరంగా, ఆర్థికంగా దెబ్బతీసే కుట్ర జరిగిందని, అయితే వాటన్నిటినీ అధిగమించి తమ సుస్థిరతను ఆ సంస్థ కాపాడుకోగలిగినట్లు స్థానికంగా చర్చ నడుస్తోంది. అదేవిధంగా కోవిడ్ సమయంలో కుంటి సాకులు చూపించి మరో విద్యా సంస్థను సీజ్ చేయించారని అప్పటి పాలకులపై తీవ్రమైన ఆరోపణలు ఇప్పుడిప్పుడే గుప్పుమంటున్నాయి. వైసీపీ ఘోరంగా ఓడిపోయి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైన నేపథ్యంలో అరాచకాలు ఆగిపోయి వ్యవస్థలు బాగుపడతాయనే అభిప్రాయాన్ని జనం వెల్లబుచ్చుతున్నారు.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం తరచూ వార్తలు నిలుస్తూనే ఉంటుంది. వైసీపీ అధికారంలో ఉండగా ఆ పార్టీ కార్యకర్తలు టీడీపీ శ్రేణులపై తరచూ చేస్తున్న దాడులు, దౌర్జన్యాలతో వార్తల్లోకి ఎక్కేది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినా ఇప్పుడు వార్తల్లో నిలుస్తూనే ఉంది. అయితే ఇప్పుడు స్వపక్షంలోని పరస్పర ఆరోపణలతో సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచి ఓడిపోయిన జయచంద్రారెడ్డి వైసీపీ కోవర్ట్ అంటూ మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్ వర్గం ఎన్నికలకు ముందు నుంచినే ఆరోపణలు గుప్పిస్తూ వస్తుంది. చివరి నిమిషంలో రాబిన్ శర్మ బృందం కూడా ఈ ఆరోపణలను కొట్టిపారేయలేకపోయింది. వైసీపీతో 5 సంవత్సరాలు పోరాటం చేసిన టీడీపీ క్యాడర్ను ఎన్నికల ప్రచారానికి వాడుకోకుండా అంతవరకు వైసీపీతో అంటకాగిన వారిని దగ్గరకు చేర్చుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. శంకర్ యాదవ్ వర్గం చేస్తున్న ఆరోపణలకు ఎన్నికల సమయంలో అభ్యర్థి, అతని అనుచర వర్గం తీరుకు దగ్గర సంబంధాలు ఉన్నట్లు టీడీపీలో చర్చ నడుస్తోంది. ఇదిలా ఉండగా ఇటీవల జయచంద్రారెడ్డి ఓ యూట్యూబ్ వీడియోలో మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యేలు శంకర్ యాదవ్, ఏవి లక్ష్మీ దేవమ్మలపై ఆరోపణలు చేయడం సంచలనంగా మారింది.
ఈ నాయకులకు ఒకటే హెచ్చరిక, ఖచ్చితంగా మీలాంటి వాళ్ళు పార్టీకి అవసరం లేదు, మీలాంటి వాళ్ళు ఏరిపారేస్తాం. పార్టీ అనేది వ్యక్తిగతంగా ఉండకూడదు. పార్టీ ఈరోజు నేను కాదు, నిన్న శంకర్ యాదవ్ కాదు, మొన్న మా లక్ష్మీదేవమ్మ కాదు, ఎవరైనా శంకర్ యాదవ్ వర్గం, జయచంద్రారెడ్డి వర్గం, లక్ష్మీదేవమ్మ వర్గం, ఇంకోని వర్గం, ఇంకోని వర్గం ఇలాంటిది ఉండకూడదు పార్టీకి. హెచ్చరిక చేస్తున్నా. ఇంకొకటి, ఇన్ని రోజులు ఓపికగా భరించిన, మీరు ఎన్ని చేసినా ఓపికగా భరించిన, నా పర్సనల్ లేకపోయినారు, నన్ను కోవట్టు అన్నారు, ఇవన్నారు అవన్నారు, కానీ ఒక్క నాకు కొడుకు కూడా, ఒక అబ్బకు పుట్టిన నా కొడుకు కూడా దీనిలో మీద ఏ రుజువు చేయలేకపోయినారు. ఏ నా కొడుకులైతే, ఒక అబ్బకు పుట్టిన నా కొడుకులు ఎవరైతే నా మీద దుష్ప్రచారం చేసినారో ఆ నా కొడుకులకి ఇదే హెచ్చరిక.
ఎన్నికల్లో వాళ్ళిద్దరూ తనకు మద్దతు ఇవ్వలేదంటూ ఫ్రస్ట్రేషన్తో బూతులు మాట్లాడటం వైరల్ అయింది. దీంతో ఆ ఇరువురి వర్గాలు గుర్రుగా ఉన్నట్లు సమాచారం. ఇంతకాలం కాస్త స్తబ్దంగా ఉన్న తంబళ్లపల్లి రాజకీయాలకు ఈ వ్యాఖ్యలు ఆజ్యం పోసినట్లయింది. ఇందుకు ప్రతిగా వైసీపీ వాళ్లను జయచంద్రారెడ్డి పక్కన పెట్టుకున్న ఫోటోలతో కూడిన ట్రోలింగ్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఓ వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితోనూ పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డితోనూ ఉన్న ఫోటోలను, అదే వ్యక్తి జయచంద్రారెడ్డితోనూ ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఇది హాట్ టాపిక్ గా మారింది. తరచూ వస్తున్న రకరకాల ఆరోపణలు, ప్రత్యారోపణలతో కార్యకర్తలు అయోమయ స్థితిలో పడ్డారు. దీనికి తోడు ఇన్ఛార్జి నేనే మీ కథ చూస్తానంటూ ఓ వర్గం కొందరు నాయకులు కార్యకర్తలను బ్లాక్ మెయిల్ కూడా చేస్తున్నట్లు సమాచారం. కార్యకర్తలను పట్టించుకోకపోయినా పదవులకు పోటీ పడటంలో ముందుంటారనే విమర్శలు వస్తున్నాయి. మరో టీడీపీ నాయకుడు మలిగి మధుసూదన్ రెడ్డి చంద్రబాబుకు శుభాకాంక్షలు తెలుపుతూ వేసిన ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు దించేశారు. ప్రస్తుతం ఇది కూడా నియోజకవర్గంలో దుమారం రేపుతోంది. ఫ్లెక్సీల చించివేత స్వపక్షంలోని వ్యక్తులు చేసిన పనేంటంటే ఆరోపణలు వస్తున్నాయి. తంబళ్లపల్లె నియోజకవర్గ టీడీపీలో రచ్చకెక్కిన విభేదాలకు చెక్ పడేలా అధిష్టానం నిర్ణయం తీసుకోవాలని, వర్గాలను నివారించి అందరినీ ఏకతాటిపై నడిపించగల సమర్థ నాయకత్వాన్ని అందించాలని కార్యకర్తలు కోరుతున్నారు. మదనపల్లి పట్టణం సొసైటీ కాలనీకి చెందిన శాంతారాం హాస్పిటల్ యజమాని డాక్టర్ ప్రవీణ్ తండ్రి రామిరెడ్డి మరణించారు. రామిరెడ్డి పార్థివ దేహానికి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు స్థానిక టీడీపీ నాయకులు ఉన్నారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం అంగల్లులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు చెందిన పానీపూరి బండిని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. అంగల్లు పంచాయతీ బ్రాహ్మణ ఒడ్డుపల్లెకు చెందిన జి నరేంద్ర అంగల్లు కూడలి వద్ద కదిరి రోడ్డుకు పానీపూరి బండి పెట్టుకుని జీవనం సాగిస్తున్నారు. ఇదిలా ఉండగా సోమవారం రాత్రి బండిని పక్కన పెట్టి ఇంటికి వెళ్లాడు. మంగళవారం వచ్చి చూడగా అద్దాలు పగలగొట్టిన విషయాన్ని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఇటీవల జరిగిన పోలింగ్ సమయంలో నరేంద్ర అంగల్లులోని 34వ పోలింగ్ కేంద్రం టీడీపీ ఏజెంట్గా ఉన్నారు. పోలింగ్ రోజున దొంగ ఓట్లు వేయాలని ప్రయత్నించిన కొందరిని నరేంద్ర అడ్డుకున్నట్లు సమాచారం.
ABHAYA NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇద్దరు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.